సూర్యోదయం అయితే ప్రతిరోజు సూర్యుడు కనిపించాల్సిందే. వర్షాకాలంలో అయితే ఒకటి రెండు రోజులు మబ్బుల చాటులో దాక్కున్న మరుసటి రోజు మళ్ళీ కనిపించాల్సిందే మనకి. శీతాకాలంలో అయితే పది పదకొండు దాకా మబ్బుల చాటున ఉన్న మళ్ళీ పదకొండు తర్వాత మళ్ళీ కనిపిస్తాడు. అయితే ఒక ఊర్లో ఏడాదిలో ఆరు నెలల పాటు సూర్యుడే కనిపించడంట. ఆ ఊర్లో పట్టపగలే మబ్బులు కమ్మినట్టు ఉంటుందట. నార్వేలోని రుకాన్ అనే పట్టణంలో ఈ వింత జరుగుతుంటుందట. చుట్టూ ఎత్తైన కొండలుండడం వల్ల సూర్యుని యొక్క కాంతి ఆ గ్రామంలో ప్రసరించకుండా ఉంటుందట. అయితే అక్కడ ఉండే ఒక స్థానికుడు ఆలోచనతో కొండల మీద నాలుగు వందల యాభై మీటర్ల ఎత్తుగల అద్దాలని మూడింటిని బిగించారట. ఆ అద్దాల మీద పడిన సూర్యుని కాంతి పట్టణంలోని మార్కెట్లో ఒక ప్రదేశంలో పరావర్తనం చెందేలాగా అమర్చారట. ఈ విధంగా చేయడం వల్ల అప్పటిదాకా చీకట్లో మగ్గుతూ ఉన్నట్టు ఉండే రుకాన్ పట్టణం వెలుతురు పడేలా చేసుకున్నారు. ఒక చిన్న ఐడియా పట్టణంలో వెలుతురు నింపింది. బాగుంది కదా?